హలో అందరికీ నమస్కారం అండి. నా పేరు రేణుక. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తా ఉన్నాను. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి రేణుస్ కిచెన్. ఫస్టే కాబట్టి నేను స్వీట్తో మొదలు పెడదాం అనుకుంటున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారనుకుంటా ఉన్నాను. ఏం స్వీట్ అంటే Double ka Meeta చేస్తా ఉన్నాను. ఫుల్ బ్రెడ్ ప్యాకెట్ అండి, దానిలో హాఫ్ తీసుకున్నాను, 6 పీసెస్ తీసుకున్నాను నేను. దానికి కావాల్సినవి వచ్చేసి ఒక హాఫ్ కప్పు మిల్క్ తీసుకున్నాను. ఇది కొంచెం డ్రై ఫ్రూట్స్ మనకు కావాల్సిన ఎన్నైనా వేసుకోవచ్చు, దానికి సరిపడా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు చక్కెర, చక్కెర కూడా స్వీట్కి తగినంత, మనకు ఎంత కావాలో అంత చక్కెర తీసుకున్నాను. ఇలాచి, కొంచెం ఇలాచి. ఏమేం కావాలో చెప్పాను కదండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. ఇందాక చెప్పేటప్పుడు ఈ గీ చెప్పలేదండి. దానికి కాస్త మనం బ్రెడ్ వేయించుకునే దానికి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ముందు డ్రై ఫ్రూట్స్ వేయించుకునేదానికి ఒక స్పూన్ వేసాను డ్రై ఫ్రూట్స్ వాటికి. ఆయిల్లో కూడా బ్రెడ్ వేయించుతారండి, నేనైతే నెయ్యిలోనే వేయించుతా ఉన్నాను. బాదం పప్పు వేస్తూ ఉన్నాను. ఏమైనా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ మనకి ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు. ఇవైతే నేను డ్రై చేస్తున్నానండి, లైట్గా వేయించుతాను. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకండి, మరీ మాడకూడదు. కొంచెం నెయ్యి వేసుకొని ఈ బ్రెడ్ స్లైస్ ఉంటాయి కదా, వేయించుకున్నాము. ఎక్కువ ఆయిల్ వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తెస్తారండి. నేనైతే అట్టేం చేయట్లేదు, మనం ఇంట్లో తినేదానికే కదా నేతిలోనే వేయించుతున్నా. ఎక్కువేం తినం కదా, కొంచెమే కదా. రెండు పక్కల బాగా ఫ్రై అయ్యేటట్టు కాల్చుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటా.
బ్రెడ్ స్లైసెస్ వేయించుకున్నానండి. అది అటు ఇటు టర్న్ చేసుకుంటా కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. మాడొద్దు, వచ్చేసి బాగా ఈ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అన్నీ ఒక బౌల్లో తీసుకుందాం. మార్చొద్దండి, చేదనిపించద్ది. ఈ మాత్రం డ్రై అయితే చాలు. బ్రెడ్ వేయించుకున్నాం కదండి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు చక్కెర వేసుకున్నాము. ఒక కప్పు కూడా వేసుకోలేదు, ఇదిగో ముక్కాలు కప్పు అంతేను. కొంచెం మనకు సరిపడా స్వీట్కి సరిపోయినంత కొంచెం వాటర్ కొంచెం వేసుకున్నాము. ఇంకొంచెం చక్కెర వేసుకున్నాము. చూడండి, పాలు బ్రెడ్ అన్నీ వేస్తాం కాబట్టి స్వీట్ సరిపోదు. ఇదండి మొత్తం ఒక కప్పు, పావు కప్పు వేస్తా ఉన్నాను. మొత్తం ఒక కప్పు సరిపోయింది. చక్కెర బాగా కరగాలి, పాకం ఏం అవసరం లేదండి, కరిగితే చాలు చక్కెర. పాకం అవసరం లేదు, చక్కెర కరిగితే చాలండి. చక్కెర కరిగితే చాలు. దీనిలో బ్రెడ్ వేసుకుందాము. దానిలో ఉడకనివ్వాలి. బ్రెడ్ బాగా పీల్ చేసిద్దండి. మనం వేసిన చక్కెర పాకాన్ని మొత్తం పీల్ చేసిద్ది బ్రెడ్ మొత్తము. కొంచెం దగ్గర పడ్డాక దీనిలోనే ఈ వేసేసుకుంటే బ్రెడ్ హల్వా అయిపోయిందండి. మనం పాలు పోసుకున్నామంటే Double ka Meeta అంటారు. మిల్క్ ఇదండి, కాపు కప్పు, పావు లీటర్ అంతే. ఇప్పుడు పాలు పోస్తూ ఉంటాను.
మొత్తం దగ్గరకు అయ్యేదాకా ఉడకనివ్వాలి బ్రెడ్. ఇదండి, ఇటు దగ్గరకు వచ్చేసిద్ది. ముందు ముందు మంచి మంచి వంటలు చేసి చూపిస్తానండి. మీకు ఏ వంట కావాలన్నా మీరు కామెంట్ చేయండి, మీకు నచ్చినట్టు నా స్టైల్లో చేసి చూపిస్తాను. చూడండి, దగ్గరకు వచ్చింది. మనం ఆయిల్ ఏం వేయలేదు కాబట్టి మొత్తం గీలోనే వేయించామండి. కొంచెం గీ వేసుకున్నాం అంతేనా, ఇంకెక్కువ వద్దు. ఇప్పటికే ఎక్కువ వేసేసాము. కొంచెం దగ్గర పడినిద్దాము. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. ట్రై చేయండి, నేను చేసినట్టే చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. బ్రెడ్ సైడ్ మొత్తం తీయొద్దండి, ఎందుకు వేస్ట్గా అయిపోద్ది, అదంతా బాగుండిద్ది. నేను ఇంతే చేస్తాను, ఎప్పుడు తీయను. బ్రెడ్ వేయించేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించండి. కొంచెం దగ్గర పడేటప్పుడు కొంచెం హైలో పెడితే దగ్గరకు వచ్చేసిద్ది పాలు అవి వేసినప్పుడు. చూడండి, అయిపోయింది. దీనిలో పైన డ్రై ఫ్రూట్స్ వేద్దాము, కొంచెం వేద్దాము, కొంచెం పైన వేద్దాము. వేసాము. ఇలాచీగానే వేద్దాము కొంచెమేను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అయిపోయింది. ఒక బౌల్లో తీసుకున్నాము. అయిపోయిందండి. స్టవ్ బంద్ చేద్దాం, స్టవ్ ఆపేసేద్దాము. అయిపోయింది. ఒక బౌల్లో తీసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ అండి, మనం తినేదాన్ని బట్టి. Double ka meetha sweet ready అయింది. టేస్ట్ చూసి చేద్దాం ఎట్టుండిద్దో. టేస్ట్ చేద్దాము కొంచెం.
చాలు, చూద్దాం. టేస్ట్ చూసి చూద్దామండి ఎట్లా ఉండిద్దో స్వీటు. ఒకసారి చూడండి, బాగా వేడి వేడిగా ఉంది. కొంచెమే చూద్దాము. చాలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు చేసేదాన్ని బట్టి, మీరు చూసేదాన్ని బట్టి నాకు ఇంట్రెస్ట్ పెరిగిద్ది, చేయాలనుకుంటాను. మీరు ఏ వంట చేయమంటే ఆ వంట చేస్తానండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. మీరందరూ నన్ను ఆదరిస్తారనుకుంటున్నాను. మీ సపోర్ట్తో నేను ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తానండి. మంచి మంచి వంటలు చేసి మీ ముందుకు తెస్తానండి. బాయ్.